భూగోళం పుట్టుక కోసం రాలిన సురమూలాలెన్నో, ఈ మానవ రూపం కోసం జరిగిన పరిణామాలెన్నో. ఈ మానవ రూపం కోసం జరిగిన పరిణామాలెన్నో. ఒక రాజును గెలిపించుటలో ఒరిగిన నరకంఠాలెన్నో. ఒక రాజును గెలిపించుటలో ఒరిగిన నరకంఠాలెన్నో. కులమతాల సుడిగుండాలకు బలి అయిన పవిత్రులెందరో.
ఆ చల్లని సముద్ర గర్భం దాచిన బడబానలమెంతో, ఆ నల్లని ఆకాశంలో కానరాని భాస్కరులెందరో. ఆ చల్లని సముద్ర గర్భం దాచిన బడబానలమెంతో.
మానవ కళ్యాణం కోసం తన మోటిన రక్తం ఎంతో, మానవ కళ్యాణం కోసం తన మోటిన రక్తం ఎంతో, తన రక్త శిఖరాల నృత్యం దాచిన పసి ప్రాణాలెన్నో.
తన రక్త శిఖరాల నృత్యం దాచిన పసి ప్రాణాలెన్నో.
కడుపు కోతతో అల్లాడిన కన్నులలో విషాదమెంతో,
కడుపు కోతతో అల్లాడిన కన్నులలో విషాదమెంతో.
ఉన్మాదుల కృత్యాలకు, భూస్వాముల దౌర్జన్యాలకు దగ్ధమైన బతుకులు ఎన్నో.
ఆ చల్లని సముద్ర గర్భం దాచిన బడబానలమెంతో, ఆ నల్లని ఆకాశంలో కానరాని భాస్కరులెందరో. ఆ చల్లని సముద్ర గర్భం దాచిన బడబానలమెంతో.
ఆ నల్లని ఆకాశంలో కానరాని భాస్కరులెందరో. Thank you. ఇప్పుడు మా భార్య ఇక్కడికి వచ్చింది. చిన్న అక్కకు చిన్న సత్కారం శాల్వతోటి. దా.
చప్పట్లతో స్వాగతం.
తిరుపతి సారు వాళ్ళ సతీమణి చిట్టి తల్లి దయచేసి వేదిక వద్దకు రావాల్సిందిగా మనవి. ఒకసారి అక్కడ చిట్టి తల్లికి ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి. సార్ మా మాటను మన్నించి విచ్చేసినటువంటి సార్కి వందనాలు. ఒకసారి గట్టిగా చప్పట్ల నా దయచేసి
తమ్ముడు కవర్లు తీసుకొచ్చి దగ్గర పెట్టాలి.
చప్పట్లతోటి. శ్యామ్ రొట్టా శ్యామ్, thank you. ఇప్పుడు ఎన్నో గొప్ప పాటలు రాసినటువంటి కవి రచయిత గద్దరన్నతోటి వేలాది లక్షలాది కిలోమీటర్లు జర్నీ చేసినటువంటి నల్ల బొగ్గును పాటను అన్ని బాయిలలో పాడించినటువంటి ఆడి పాడినటువంటి మరి దండాలో సమ్మన్న మాయన్న సమ్మన్న ఎట్లా బతుకుడు ఎలా బతుకుడు తెలంగాణ పల్లెలోన అనేకమైనటువంటి పాటలు రాసినటువంటి మా దయా నరసింహ అన్నకు చిన్న సత్కారం వెన్నెలక్క గారితో ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టారు దయచేసి. శాలువా
హలో.
Big claps please. Delhi, ఈయన పేరే ఢిల్లీ. డప్పులో ఒక రణధీరుడు, డప్పిస్టు, మంచి సింగరు, మంచి రచయిత. ఒకసారి గట్టిగా చప్పట్లు. సీనన్న ఒకసారి మీరు రండి. శాలువా.
మా మాటలే శాలువా. ఓకే తమ్ముడు, రైట్, thank you. ఇప్పుడు తెలంగాణ ఉద్యమం కోసం గద్దరన్న ఒక స్పెషల్ ట్రైన్ వేయించాడు కళాకారులను తీసుకెళ్ళడానికి. అక్కడికి బొడ్డు పిల్లని ఎత్తుకొచ్చాడు ఇక్కడ కళాకారుడు. ఆయన పేరే కొప్పుల రాజనర్సు, ఈశ్వరన్న వాళ్ళ తమ్ముడు. మంచి ఒక్క రెండు చరణాలు అక్కతో పాట పాడి వినిపించాలి. ఇప్పుడు ఇది తీసుకునే ఉంది రెండు చరణాలు దుమ్ము రేపే పాట.
హలో హలో
దయచేసి జైళ్ళల్లో యుద్ధం చేయమన్నాడు గద్దరన్న. అక్కడ మటన్ పెట్టలేరు, పేరుకే మటన్ కూర అన్నాడు.
హలో
మసాలా వాసన తప్ప మటన్ ముక్క కానరాదట. పేపర్ వస్తుంది పొద్దుగాల, నక్సలైట్ల పేపర్లను కత్తిరించి ఇస్తారట, రాజకీయ వార్తలను రంగు పూసిస్తారట. చదువుకోరు బిడ్డ అని. ఈ త్వరల పేపర్ మాకు అద్దరా, ఐవన్న పేపర్ కావాలరా బోసిడి తిట్టాడు. ఆ యుద్ధం చేయమన్నాడు కదా, నా పాట పాడతాడు ఇప్పుడు అన్న గొంతు.
అన్నను అడిగినప్పుడల్లా ఏం పాటలు రాస్తావే అంటే అన్ని పాటలు రాయాలి, దోపిడీ మీద పాటలు రాయాలిరా, దొంగతనం మీద పాటలు రాయాలి, మనల దోసుకొని మన రక్తం తాగుతాను జనిగల మీద పాటలు రాయాలా అనేటోడు. జైల్లో పోయినప్పుడు అన్నా నేను బాగా జైల్లో దెబ్బలు తిన్నానా, ఓకలు బండలు ఎక్కి సచ్చి సచ్చి ఉన్నానా, మూడు నెలలు లేవలేదే అన్నట్టే జైళ్ళ జీవితం నీకు తెలియదురా, జైళ్ళ పాట రాసిన పాట అన్నాడు. ఆ పాటను ఎవరు పాడలే, నేను ఒక వేల సార్లు పాడినా. జంగు సైరను తిండ్రు జైళ్ళ మా అన్నలు, జంగుకు సై అన్నారు జైళ్ళ మా అన్నలు.
జంగుకు సై అన్నారు జైళ్ళ మా అన్నలు.
చెయ్యని నేరానికి చేతులకు బేడీలేసి నాలుగు గోడల మధ్యన నాలుకలను తెగగొట్టే
నాలుకలను తెగగొట్టే, నాలుకలను తెగగొట్టే,
ఆ భూకర్తలు చేసిండ్రు జైళ్ళ మా అన్నలు,
జంగు సైరను జైళ్ళ మా అన్నలు, జంగుకు సై అన్నారు జైళ్ళ మా అన్నలు.
అరే ఎటు పొద్దు పోని మాకు పొద్దుగాల పేపర్ వస్తే అదో ఇదో చదువుకొని టైం పాస్ చేద్దామంటే,
టైం పాస్ చేద్దామంటే, టైం పాస్ చేద్దామంటే
అరే రాజకీయ వార్తలకు రంగు పూసి ఇస్తాను, నక్సలైటు వార్తలను కత్తిరించి ఇస్తాను.
కత్తిరించి ఇస్తాను, కత్తిరించి ఇస్తాను.
ఆ త్వరల పేపర్ అద్దరు జైళ్ళ మా అన్నలు, తోలు వస్తామన్నారు జైళ్ళ మా
జంగు సైరను జైళ్ళ మా అన్నలు, జంగుకు సై అన్నారు జైల్లో మా అన్నలు.
అరే కొడక్క బాధపడితే కులాకర్కు మౌకరికి మనసులున్న మాట చెప్పి మనసు విప్పుకుందామంటే
మనసు విప్పుకుందామంటే, మనసు విప్పుకుందామంటే
ఇంటెలిజెంట్ పోలీసు వాళ్ళు ఇద్దరి మధ్యలో చెవు పెడితే
ఇద్దరి మధ్యలో చెవు పెట్టే, ఇద్దరి మధ్యలో చెవు పెట్టే
వారి చెవుల సీసం పోసిండ్రు జైల్లమా అన్నలు.
జంగు సైరను దిల్లు జైల్లో మా అన్నలు, జంగుకు సై అన్నారు జైల్లో మా అన్నలు.
దుమ్మ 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 కన్న నమాజు చేద్దామంటే నగదు లేదు, గిమదు లేదు, నకర్నహి కన్నండ్రు.
నకర్నై కయ్యన్లు, నకర్నై కయ్యన్లు
ఆ జైలు మసీద్ చేసిండ్రు జైల్లమా అన్నలు. అందరు నమాజ్ చదివిండ్రు జైల్లమా. అల్లాహు అక్బర్, అల్లాహు అక్బర్.
జైల్లో మా అన్నలు, జంగుకు సై అన్నారు జైల్లో మా అన్నలు.
అరే పేరుకు మటను కూర మసాలా మసాలా తప్ప మటను కూర కానరాదు.
మటను కూర కానరాదు, మటను కూర కానరాదు.
ఎస్పీ కామిషన్ మోంగ తెచ్చేటోడు ఇజామింగే, తిట్టేటోడు ఇజామింగే, అండేటోడు ఊడ్చమింగే.
అండేటోడు ఊడ్చుకమింగే, అండేటోడు ఊడ్చుకమింగే.
మా మటను మా గిమ్మలు జైల్లమా అన్నలు జర మజా చేస్తామన్నారు జైల్లమా.
జంగు సైరను దిల్లు జైల్లో మా అన్నలు, జంగుకు సై అన్నారు జైల్లో మా అన్నలు.
జైల్లమా అన్నలు, జంగుకు సై అన్నారు జైల్లమా అన్నలు.
జంగు సైరను దిల్లు జైల్లో మా అన్నలు, జంగుకు సై అన్నారు జైల్లో మా అన్నలు.
ఇలాంటి పాటలు అన్న దగ్గర నేర్చుకొని పాడినా ఆయన కాలు కింద దుమ్మసుంటోళ్ళం మేము. ఆయన కాలు కింద దుమ్మసుంటోళ్ళం. కోల్బెల్ట్ గద్దర్ అని పేరు రాసింది ఎందుకు రాస్తారు? అలాంటి స్ఫూర్తి కావాలని కోరుకుంటున్నాను. అలాంటి ఒక ఉద్యమకారులకు ఇలాంటి సన్మానాలు సత్కారాలు చేసినటువంటి బాబ్జీ గారికి, అక్కకు, అందరికీ పెద్దలందరూ వచ్చింది కాబట్టి మన సమ్మయ్య గారు అధ్యక్షతన వహిస్తున్నటువంటి అన్నగారికి వందనం.
ప్రభాకర్ సార్ లేడా? ప్రభాకర్ రావు గారు సార్ రండి ఇక్కడికి. అక్క అక్క తలాపున పారుతుంది గోదారి, నీ సేను నీ సెలుక ఎడారి అని తెలంగాణ రాష్ట్రం మొత్తం పాడినటువంటి రచయిత సదాశివుడు పాడినటువంటి మన జనగామ రాజనర్సు.
తిరుపతి సార్, సార్ రండి, ప్లీజ్ ప్లీజ్ రండి. తెలంగాణ మలిదశ ఉద్యమంలో గద్దరన్న గారితో అడుగులో అడుగై, పాటలో పల్లవై, పల్లవిలో పాటై రకరకాల పాటలు పాడుతూ ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్లే తరుణంలో తన వంతు పాత్ర పోషించినటువంటి ఏటా రమణ ఒకసారి గట్టిగా చప్పట్లు. సీనన్న, బండ సీనన్న గారు దయచేసి పక్కన ఉండాలి ప్లీజ్. సార్ సమ్మె సార్. ముఖ్యంగా రాజన్న ప్రముఖ న్యాయవాది, కవి, రచయిత, జర్నలిస్టు, దయచేసి వారికి అక్క చేతుల మీదుగా, డాక్టర్ గారి చేతుల మీదుగా దయచేసి. సమ్మె సార్ అంటే ఎప్పటికి ఉంటారు కదా సార్, గట్టిగా చెప్పట్లు అన్న. గౌరవనీయులు పెద్దలు ఎస్ తిరుపతి సార్ గారు ఎంతో మందిని చిన్న పిల్లల్ని కళాకారులు
లేకపోతే మేము కళాకారులం అయిపోతాం.
మీరు గెస్టులు కాబట్టి మీది మీకే, మాది మాకే. ఇప్పుడు ఎంతో మంది పిల్లల క్షేమాన్ని కోరుతూ వాళ్ళ ఆరోగ్యాన్ని చూస్తూ వాస్తవానికి తన వంతు సమాజానికి అందిస్తున్నటువంటి మానవ హక్కుల వేదిక తిరుపతి సార్ గారికి అక్క అక్క చేతుల మీదుగా ఒకసారి సమ్మె సార్ రండి. వీరునికి మరణం లేదు, విప్లవం ఆగిపోదు. ఈ కొటేషన్ సమ్మె సార్ది ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి. ఎవరిది వాళ్ళకి అప్పచెప్పాలి. చాలా మంది ఒకరు రాసి ఇంకొకరి పేరు చెప్పుకుంటా ఉంటారు అన్నట్టు. అంతేనా? ఇప్పుడు భరత్ పాట రాసింది అనుకో, నేను చెప్పుకుంటే అది ఎట్లుంటది? అలాంటి మంచి ఉద్యమకారులు, జర్నలిస్టు, కవి, రచయిత గారికి ఇప్పుడు అక్క, అదేవిధంగా సార్ ప్రభాకర్ సార్ గారు రండి. హుస్సేన్ అన్న సార్, మీ అదేవిధంగా హుస్సేన్ సార్ గొప్ప కవి రచయిత గారికి ఇప్పుడు చిన్న సత్కారం. సార్ కొంచెం మీరు సరే. కైత రామన్న నాస్తికోద్యమాన్ని మరి నాస్తికుడిగా ఉంటూ నాస్తికోద్యమాన్ని ముందుకు సాగిస్తున్నటువంటి గొప్ప విప్లవ విప్లవ విప్లవోద్యమైనటువంటి కవి గాయకులు జననాట్య మండలి సభ్యులు జీడి సారయ్య గారిని ఇప్పుడు
మరి ఈ వీడియోని అయితే ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి నెక్స్ట్ వీడియో అయితే ఆ కళాకారులందరికీ బహుమతి అయితే ఇస్తారు.
సార్ బండ సీనన్న సమ్మె సార్
తప్పకుండా నెక్స్ట్ వీడియోని అయితే చూడండి. ఓకేనా ఫ్రెండ్స్, అందరికీ బాయ్.
ఈ యొక్క కార్యక్రమానికి మన వంతు తప్పకుండా చేద్దాము అని పేపర్ ద్వారా అదేవిధంగా చిన్న చిన్న సలహాలు ఇస్తూ నన్ను ముందుకు నడిపించి ఈ కార్యక్రమాన్ని మీ అందరి విజయవంతానికి ప్రదర్శనమైనటువంటి నిదర్శనమైనటువంటి కాగిత రామన్నకు చిన్న సత్కారం. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి దయచేసి ప్రెస్ క్లబ్ మిత్రులు, పెద్దలు వాళ్ళు ఉండాలి వస్తుంది బండసీనన్న కూడా. ఇప్పుడు గౌరవనీయులు పెద్దలు మాజీ ఎస్సీ కార్పొరేషన్ చైర్మన్ గారు బండ సీనన్న గారు వారికి చిన్న సత్కారం. అక్క ముఖ్య రాస. ఇప్పుడు ఎన్నో పాటలు పాడినటువంటి ఉద్యమకారుడు జానపద గాయకుడు మరి వడ్లకొండ అనిల్ కుమార్ గారికి ఒకసారి గట్టిగా చప్పట్లు అక్క చేతుల మీదుగా. అదే అన్న హుస్సేన్ అన్న రండి, సీనన్న బండ సీనన్న, కాగిత రామన్న, సమ్మేశ ఎంతో మందికి డాన్సర్గా గుర్తున్నటువంటి తుమ్మనపల్లి రాజు గారు వేదిక మీదకి వచ్చి ఈ యొక్క చిన్న సత్కారాన్ని తీసుకోవాల్సిందిగా మనం చేస్తున్నాం.
చప్పట్లు కొట్టాలి తీసుకునేంత వరకు ఉత్సాహం ఉంటుంది మాకు. ఇప్పుడు మోరే సంపత్ చిన్నగా ఉంటే ఉంటాడు, చీపురు కాలు లేకుంటాడు, ఇంత ఎత్తు ఎత్తుతాడు, అంటే జింక పిల్లలాగా ఆడి పాడేటువంటి మోరే సంపత్ లాస్ట్కు వాడతాడు పాట, తప్పకుండా వాడిపిద్దాం.
సంపదన ఇటు.
ఎంతో కాలం నుంచి తెలంగాణ ఉద్యమంలో, దళిత ఉద్యమాలలో, బహుజన ఉద్యమాలలో మరి పేరుగాంచినటువంటి రామంచ భరత్ గారు ఈ యొక్క చిన్న సత్కారాన్ని తీసుకోవాల్సిందిగా మనం చేస్తున్నాం.
జోహార్ ప్రజాయుద్ధ నౌక గద్దరన్న, జోహార్ యుద్ధ గద్దరన్న, కొనసాగి గద్దరన్న ఆశయాలను
చాలా పాటలు పాడి గోదావరి కని పరివాహక ప్రాంతంలో మరి ఈనాడు ఒక గర్జన గొంతున పాడు పాడుతున్నటువంటి తమ్ముడు విష్ణుకి ఒకసారి గట్టిగా చప్పట్లతో చిన్న సత్కారం.
అది ఇదే అన్న, నీది నీది.
సీనన్న గారు పండ శబ్దం వినిపిస్తుంది, కనిపించదు. ఈ యొక్క వాయిద్యాన్ని వాయించేటువంటి కళాకారుడు, గొప్ప కళాకారుడు మరి శ్రీధర్, మహాదేవుని శ్రీధర్ గారికి చిన్న సత్కారం. సార్ మురళీధర్ సార్ ఒక నిమిషం రండి. వీళ్ళందరూ తెలంగాణ సాంస్కృతిక సారథి కళాకారులు. ఒక్కసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి. ఈ జీతాల గురించి మాట్లాడించడానికి తీసుకురాలి మా అక్కను. మా గద్దరన్న కూతురు, మా పేగు బంధం కాబట్టి మేము ఇక్కడ తీసుకొచ్చాము. అయినా జీడి సారయ్య గారు చెప్పారు తప్పకుండా. అక్కడనే లేదు, నీళ్ళ బాయిలో లేనప్పుడు ఏం చేస్తాం మనం? ఊట ఊరేదాకా ఆగాలి, అంతేనా కాదు? అక్కడ లేదు బడ్జెట్, మరి ఏం చేస్తారు మరి? అంతే కదా, ఓర్చుకోవాలి. గద్దరు ఏమన్నాడు? కూర్చున్నోడు ముట్టి చెదలు పడుతుంది, నడిచిన బాట పడుతుంది అన్నాడు. మన శనిమల నీళ్ళు వచ్చేదాకా తోడుకోవాలని అన్నాడు. అయితే నీ తోడుకునేటట్లేదు, ఆ శనిమల నీళ్ళు వస్తలేవు, మొత్తం గోడ కట్టిన కింద అవన్నీ తోడుకొని వెళ్ళిపోయారు. ఇప్పుడు తోడుకోవడానికి ఏం లేదు. ఇక వచ్చేదాకా చూడాలి మరి నీళ్ళు వచ్చేదాకా, అంతేనా? Thank you. ఎర్ర సురేష్ ఒకసారి, వీళ్ళంతా సాంస్కృతిక సారథి కళాకారులు. సురేష్ గురువు గారు, మురళీమధు గారు, యాదవరెడ్డి గారు.
తమ్ముడు వేల్పుల విజేందర్, దయచేసి తొందర రావాలి ప్లీజ్. వేల్పుల విజేందర్ డప్పిస్టు సింగర్. సీనన్న నిలబడండి కొంచెం please.
అటు దిక్కు
M D Nizamuddin keyboard player. Nizamuddin Nizamuddin ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి. కోరియోగ్రాఫర్ తమ్ముడు ఎన్నో వందలాది వీడియోగ్రాఫిక్స్ చేసినటువంటి శాంతి రాజు తమ్ముడు తొందర రావాలి. గట్టిగా చప్పట్లు అన్న శాంతిరాజుకు ఒకసారి. ఇప్పుడు ఇరవై సంవత్సరాల నుంచి పాటలు పాడుతూ తెలంగాణ ఉద్యమంలో కీలకంగా పనిచేసినటువంటి గొప్ప గాయకుడు పుల్లా వెంకన్నకు ఒకసారి గట్టిగా చప్పట్లు, చిన్న సత్కారం. బండ సీనన్న గారు శాలువాతోటి సత్కారం. అదేవిధంగా
అక్బర్ అన్న ఇటు దిక్కు రావచ్చురా.
రావుల తిరుపతి రావాల తొందరగా. ఆవులు మన రావుల తిరుపతి గారు, రేణుగుంట్ల సందీప్, ఆవులూరి సుధాకర్ అన్న చాలా సీనియర్ మోస్ట్ గొప్ప కళాకారులు, ఒకసారి గట్టిగా చప్పట్లతోటి.
ఆ,
మంచి రచయిత గాయకులు కడారి రాజ్ కుమార్ తమ్ముడు తొందర రావాల్సిన మనవి. ఒక్క మాట అద్దు రెండు అద్దు.
పాటకు మరణం లేదు, పాట ఆగిపోదు. ఈ కొటేషన్ ఇచ్చినటువంటి వ్యక్తి మేఘ నవీన్ గారికి మా ఆవునూరి కళా బృందం పక్షాన వారికి ధన్యవాదాలండి. ఒకసారి గట్టిగా చెప్పండి.
ఇప్పుడు రాజ్ కుమార్ దాత. చిన్ననాటి నుంచి పాటలు పాడుతూ ఎన్నో సంవత్సరాలుగా పనిచేసినటువంటి తెలంగాణ ఉద్యమంలో గొప్ప కళాకారుడు రావుల సాయికి ఒకసారి గట్టిగా చెప్పట్లు. రావుల సాయి కుమార్ మన కళాకారుడు సారథి. బొంకూరి ప్రభాకర్ తమ్ముడు తొందర రావాలి తమ్ముడు. బులెటిన్ పోతుందా? మాట్లాడించరా? మాట్లాడిస్తా. Okay okay okay. ఇప్పుడు బొంకూరి ప్రభాకర్ తమ్ముడు మంచి గొప్ప కళాకారుడు. ఇది ఒకటే దూరం ప్రాంతం నుంచి బూడిద సురేందర్ తొందర రావాలి. సారథి కళాకారుడు, మంచి రచయిత అక్క బూడిద సురేందర్, మంచి తమ్ముడు, బాగా పాడుతాడు వాయిస్. శనిగరపు రవి గారు, మరి తను రవి రహీమన్న చెల్పూర్ గాయకుడు రవి.
అధ్యాపకుడు కూడా, మా మిత్రుని కొడుకు, చంద్రయ్య గారి కొడుకు బా బాబ్జీకి అసలు నిర్వాహకులు వేయాలి వేయాలండి. బాబ్జీ శనిగరం బాబ్జీ సాంస్కృతిక సమాఖ్య మన ప్రాంతానికి తెలంగాణ ఉద్యమంతో పాటు సామాజిక ఉద్యమ పాటలు పాడుతూ గుర్తింపు తీసుకొచ్చినటువంటి శనిగరం బాబ్జీ గారికి సత్కారం.
జోహార్ గద్దరన్నకు, జోహార్ గద్దరన్నకు, సాధిద్దాం సాధిద్దాం.
రాజ్యాంగాన్ని కాపాడుకుందాం.